ఒక లక్ష్మీ కావ్య హాస్పిటల్ అని చెప్పేసి ఇది ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటున్న హాస్పిటల్. ఈ హాస్పిటల్లో డాక్టర్ మహేందర్ రెడ్డి మేడం గారు వచ్చేసి డాక్టర్ గీతాంజలి గారు, వాళ్ళు ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి నడుపుతున్నారు. వాళ్ళ ఉద్దేశంతో మాకు మాకు ఇది లీజ్ ఇవ్వడం జరిగింది. దీనికి మేము పరిజ్ఞానంతో, అనుకూలమైన పరిజ్ఞానంతో మేము ఒక ఆధునిక పరిజ్ఞానం మేజర్గా ఏంటంటే ఆర్థోపెడిషన్స్ కానీ, ఈఎన్టీ కానీ ముఖ్యమైన మేజర్ కేసెస్ అన్ని చేసుకోవాలన్న ఫెసిలిటీస్ మా దగ్గర ఉన్నాయి. మేజర్గా మేము ఓటీ ఒకటి, ల్యాబ్ అండ్ అల్ట్రాసౌండ్ కానీ అన్ని రకాలుగా వసతులు మా దగ్గర కలిగి ఉన్నాయి. తక్కువ ఖర్చులతో, అతి తక్కువ ఖర్చులతో కూడుకున్న వైద్యం చేయాలన్న ఒక నిర్ణయంతో మేము ముందుకు వచ్చి ఈ బాలాపూర్ ప్రజలకు కానీ ఈ సరౌండింగ్ ఉన్న విలేజ్ వాళ్ళందరికీ విన్నవిస్తున్నాం. ఈ అదేవిధంగా ఈ రోజు మాకు సెలబ్రేషన్, ఈ రోజు ఓపెనింగ్ కానీ వచ్చిన ముఖ్య అతిథులు సబితా రెడ్డి గారు, ఎక్స్ మినిస్టర్ అండ్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మేయర్ హరిత గారు, మన మేయర్ డిప్యూటీ మేయర్ వచ్చేసి ఇబ్రాహిం శేఖర్ గారు, వీళ్ళందరూ రావడం జరిగింది. సో వాళ్ళ సహకారంతో మేము ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాం.
ఇక్కడ ముఖ్యంగా ఎలాంటి వైద్యం అందిస్తారు అంటే మల్టీ
మేము ఎకనామికల్ గా ఎకనామికల్ గా వచ్చేసి లేబర్ చాలా పూర్ పూర్ ఫెలోస్ ఉన్నారు ఈ ఏరియాలో. యాక్చువల్లీ ఏంటంటే ఎక్కడ పోయినా four hundred five hundred fee అంటున్నారు. సో ఓపీ ఫీజు అలాంటిది మేము ఒక టూ హండ్రెడ్ రూపీస్ ఫీజు తీసుకొని ల్యాబ్ ఇన్వెస్టిగేషన్ తక్కువ ధరలతో ఐసీ అని చెప్పేసి దోపిడీ చాలా జరుగుతుంది. అలాంటిది కాకుండా ఐసీ వచ్చేసి మన ఐసీ సంబంధం లేదు, మెడిసిన్ ల్యాబ్ తీసుకొని వాళ్ళ ట్రీట్మెంట్ వాళ్ళు చేసుకోవడం జరుగుతుంది. ఆ రకమైన వైద్యం విధానాన్ని ఆశలతో ముందుకు రావడం.
వన్ టైం ఓపీనా లేకపోతే మళ్ళా
వన్ టైం ఓకే అండి, వన్ టైం ఉంది. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత
రిఫ్రెష్?
టెస్టులు ఎంత టైంలో ఇస్తారు?
Diagnosis diagnosis special
diagnosis all diagnosis అండి, ఆల్ డయాగ్నోసిస్ చూడొచ్చు మీరు. కొత్త కొత్త టెక్నాలజీ తోటి అల్ట్రాసౌండ్ స్కాన్ ఏదైనా మీకు ultrasound scan twenty four hours ఎక్కడ లేదు, మా దగ్గర twenty four hours ultrasound scan ఉంటుంది. సో అపెండెక్టమీ కానీ, హెర్నియా కానీ, ఫైబ్రోసిస్ కానీ, హిస్టెక్టమీ ఇలాంటి కేసెస్ ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీ అంటే ఎలక్ట్రిక్ కేసెస్ అన్ని.
ఫర్టిలిటీ
అదేవిధంగా ఆర్థో ఫ్రాక్చర్స్ అయిన కేసెస్ ఉన్నాయి, ఆరోగ్యశ్రీ లేక ఆరోగ్యశ్రీతో కూడుకున్న ఖర్చుతో మేము చేయగలం.
పిల్లలకు కానీ ఫెర్టిలిటీ కానీ ఏమైనా ఉన్నాయా?
ఫెర్టిలిటీ అంటే ఇంకా అంత అంత డెవలప్మెంట్ రాలేదంటే పీడియాట్రిక్ స్టార్ట్ అయింది, బట్ ఓన్లీ ఓపీ ఉంది, అడ్మిషన్ రేంజ్ లో లేదు.
ముందు ముందు ఏమైనా చేస్తారు?
అవును, ముందు ముందు ఫ్యూచర్ ఉంది పైన. అది ఇంకా అదేవిధంగా మా నరేంద్ర సార్ కానీ గీతాంజలి మేడం ఆశీస్సులతో
సార్, ఇప్పుడు మీరు కస్టమర్స్ కానీ పేషెంట్స్ కానీ ఏం చెప్పబోతారు మీ హాస్పిటల్ తరఫున?
నేను చెప్పేది ఒకటే అండి, మీ సరౌండింగ్ లో ఉన్న హాస్పిటల్స్ ని మా హాస్పిటల్ ఫస్ట్ కంపారిజన్ చేస్తాం. ఇది బిజినెస్ కాదు, బిజినెస్ మేము ఆలోచించట్లేదు.
సేవ.
మేము సేవాపరంగా వస్తున్నాము. అందరితో పాటు మేము అందరికి డబ్బులు వసూలు బిల్స్ వసూలు చేసి వైద్యం అందియాలనే ఆలోచనతో కాకుండా సరౌండింగ్ లో ఉన్న హాస్పిటల్స్ కన్నా మాకు చాలా తక్కువ ఖర్చులతో కూడుకున్న వైద్యం ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఏమైనా హోమ్ సర్వీస్ ఏమైనా ఉంటాయా?
హోమ్ సర్వీస్ అనేది ఇప్పటివరకు అవైలబిలిటీ లేదు సార్. మేబీ
ఉమ్. అంటే రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళకి కొద్దిగా
వాళ్ళకు అలాంటి అంబులెన్స్ ఫెసిలిటీస్ ఇస్తాము.
అంబులెన్స్ సర్వీస్. సరే, చివరిగా అడ్రస్ చెప్పండి. పేషెంట్.
బాలాపూర్ హెక్స్ రోడ్ అండి, బాలాపూర్ hex road, Lakshmi Kavya hospital. First starting వచ్చేసి కావ్య మెడికేర్ అని ఉంటుండే. సో డాక్టర్ నరేందర్ రెడ్డి, గీతాంజలి మేడం గారు వాళ్ళు వచ్చేసి seventy seventy five years old age కాబట్టి మాకు బ్యాక్ బోన్ గా ఉండి వాళ్ళు మమ్మల్ని చేస్తారు.
Thank you sir.